హలో గాయస్, ఎలా ఉన్నారు అందరూ? నేను మాత్రం చాలా చాలా బాగున్నాను. సో టుడే టాపిక్ ఏంటి అంటే, మీకు ఆల్రెడీ మొన్న ఒక లెంత్ వీడియోలో చెప్పాను, మరొక లెంత్ వీడియోలో ముందుకు వస్తానని చెప్పి. సో లెంత్ వీడియోతో అయితే వచ్చేసాను. ఆ లెంత్ వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ఆన్లో పెట్టుకోండి. దీనివల్ల ఏమవుతుంది అంటే, నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే మీకు అది నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. సో నోటిఫికేషన్ వచ్చింది అంటే మీరు మన వీడియోని ఫస్ట్ చూసినటువంటి వ్యక్తిగా నిలిచిపోతారు. సో మీకు ఆల్రెడీ చెప్పాను, మన ఛానల్లోని ఎవరైతే first viewer and last viewer ఉంటారో వాళ్ళకి నేను ఏదో ఒక చిన్న గిఫ్ట్ ప్రజెంట్ చేస్తానని చెప్పి. సో నేను ఆ పనిలోనే ఉన్నాను. అండ్ మీరు కూడా ఎవరైతే ఫస్ట్ మన ఛానల్ విజిట్ చేస్తున్నారో వాళ్ళ యొక్క ఛానల్ నేము అండ్ అలాగే మీ యొక్క నేమ్ నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో నేను మీకు ఎలాంటి గిఫ్ట్ ఇవ్వాలి ఏంటి అనేది నేను ప్రిపేర్ అవుతాను. సో ఓకే, అయితే టుడే టాపిక్ ఏంటి అంటే one of the most popular plant గురించి చెప్పడం జరుగుతుంది. సో ఆ ప్లాంట్ ఏంటో చూసే ముందు నేను ఒక హౌస్ గురించి, హౌస్ మెయింటెనెన్స్ గురించి చెప్పాను మీకు ఆల్రెడీ, ఎలా ఉండాలి, హౌస్ని ఎలా ఉంచుకోవాలి ఏంటని చెప్పి. సో మీరు చూసేది లేడీస్ అయినా కావచ్చు, జెంట్స్ అయినా కావచ్చు. సో మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మన హౌస్ని నీట్గా ఉంచుకోవడానికి, మన హౌస్ని క్లీన్గా ఉంచుకోవడానికి అండ్ గ్రీన్గా ఉంచుకోవడానికి మీరు ఎవరైతే ఏంటి, మీ హౌస్ మంచిగా ఉండాలి అంటే కంపల్సరీగా మీరు ఏం చేయాలంటే మీ ఇంటి చుట్టూ, మీ ఇంటి సరౌండింగ్స్ అంతా కూడా ఒక బ్యూటిఫుల్ ప్లాంట్స్తో మీరు పెడితే ఇంటికి ఒక ఎనర్జెటిక్ వేవ్ అనేది ఏర్పడుతుంది. సో అలాంటి ఎనర్జెటిక్గా మార్చడానికి మన దగ్గర చాలా ప్లాంట్స్ ఉన్నాయి. సో ఒక్కొక్క లెంత్ వీడియోలో ఒక్కొక్క ప్లాంట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా దగ్గర ఉన్న ప్లాంట్స్ అన్ని అయిపోయిన తర్వాత ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నేను మీకు ఒకసారి చూపించాలని చెప్పేసి ఆశపడుతూ ఉన్నాను. ప్లీజ్ దయచేసి అవన్నీ మీరు చూడాలి అంటే, మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే కంపల్సరీగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. ఓకే, లేట్ ఎందుకు? సో మనం ఇప్పుడు కొన్ని ప్లాంట్స్ గురించి చెప్తానని చెప్పింది, అందులో ఫస్ట్ ఒక ప్లాంట్ గురించి చూద్దాం. సో ఈ ప్లాంట్ ఏంటి అంటే నాసా స్టడీస్ చేసి వెరిఫై చేసినటువంటి ఎయిర్ ప్యూరిఫైడ్ ప్లాంట్, అంటే గాలిని శుద్ధి చేసేటటువంటి ఒక ప్లాంట్ అనమాట. సో ఆ ప్లాంట్ ఏంటో కాదండి, చూస్తారు కొంచెంసేపట్లో మీరు. ఓకే, సో ఇంతవరకు నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయండి, ఎంతవరకు రీచ్ అవుతున్నాయని నాకు తెలియాలంటే అండ్ మీ విలేజ్ నేమ్ కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో నాకంటూ ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందో ఇంతవరకు వెళ్తుంది నా వీడియో అని చెప్పి. ఓకే, సో మిమ్మల్ని ఆరాటపరచడం ఎందుకు, ఒక ప్లాంట్ తీసుకొచ్చాను. సో ఆ ప్లాంట్ గురించి నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఓకేనా? Get start the plant details.
ఓకే, చూస్తారు కదా, ఈ ప్లాంట్ చూడగానే మీకు అర్థమైపోతుంది, ఆహో ఈ ప్లాంట్ గురించా, మాకు ఆల్రెడీ తెలిసే అని మీరు అనుకుని ఉండొచ్చు. సారీ, బట్ ఈ ప్లాంట్ చూడడానికి చాలా చాలా అందంగా ఉంటుంది. ఓకే, సో ఈ ప్లాంట్లు నేనెందుకు మీ ముందు తీసుకొచ్చాను అంటే మా ఇంట్లో ప్లాంట్స్ ఏవి ఉన్నాయో అవి నేను మీకు చూపించాలనేది నా కోరిక. సో ఏంటంటే మాది ఒక చిన్న విలేజ్ అనమాట. సో మా విలేజ్లోని ఎలాంటి నర్సరీలు కానీ ఎలాంటి ప్లాంట్స్ పెంచే ఏరియాస్ కానీ ఏవి కూడా లేవు. సో చాలా లాంగ్ నర్సరీస్కి, ప్లాంటేషన్స్ చేసే ప్లేసెస్కి. సో నాకు ఎక్కడెక్కడో దొరికినటువంటి చిన్న చిన్న కటింగ్స్ని తీసుకొచ్చి ప్లాంటేషన్ చేసుకుంటున్నాను. సో ఎందుకంటే నాకు ప్లాంటేషన్ అంటే చాలా ఇష్టం. సో అది ఎలాంటి ప్లాంట్ అయినా కావచ్చు. సో ప్లాంట్ మన ఇంట్లో ఉంటే మన ఇంటికంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. సో that ఈ ప్లాంట్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయని తెలిస్తే కూడా ఎలా వదులుతుందని చెప్పండి. సో మీరు కూడా మీ ప్రతి ఇంట్లో మీకు హౌసెస్ ఏవైతే ఉన్నాయో, మీ ఫ్రెండ్స్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి ప్లాంట్స్ ఉండే విధంగా మీరు అరేంజ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలియకపోతే వాళ్ళకి వీడియో ద్వారా తెలియచేయండి, లేదంటే మీరైనా వాళ్ళకి చెప్పినా నో ప్రాబ్లం. సో మీరు వీడియో షేర్ చేసినా, లేదంటే మీరు మీ ఓన్ వర్డ్స్ అంటే మీ మాటల ద్వారా వాళ్ళకి చెప్పినా సరే మన వీడియో వాళ్ళ వరకు రీచ్ అవుతుంది. సో వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లోనే ఇలాంటి ప్లాంట్స్ పెంచుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఓకే, చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఈ ప్లాంట్ నేమ్ ఏంటో మీకు తెలుసు, చూసారా? ఓకే, సో ప్లాంట్ నేమ్ వచ్చేసి మినీ స్పైడర్ ప్లాంట్. సో దీన్ని మినీ స్పైడర్ ప్లాంట్ అని ఎందుకు అన్నానంటే ఇది చాలా చిన్నగా ఉంటుంది. సో నార్మల్ స్పైడర్ ప్లాంట్స్ మీకు ఆల్రెడీ తెలుసు, ఇదంతా కూడా ఎల్లోయిష్గా ఉండి ఈ ఎడ్జ్లు వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటాయి. సో ఈ మినీ స్పైడర్ వచ్చేసి ఏంటంటే మధ్యలో గ్రీన్గా ఉండి ఈ ఎడ్జెస్ వచ్చేసి వైట్ కలర్లో ఉంటాయి. సో బాగా అబ్జర్వ్ చేయండి, this leaf and this leaf and this one. So ఇది మనకి ఒక మినీ చిన్న చిన్న పాట్స్లో కూడా మనం దీన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. సో మీకు నేను మొన్న ఆల్రెడీ చెప్పాను, ఏంటి బ్రో మాకు చెప్తున్నావు కానీ అదేదో నువ్వే పాట్స్ కొని ప్లాంటేషన్ చేసుకోవచ్చు కదా అంటారని చెప్పేసి అన్నాను కదా. సో అది నేను మీకు ఆల్రెడీ చెప్పాను, అవి వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి, వస్తాయి అని చెప్పేసి. వచ్చాక వాటితో కూడా నేను వీడియో చేస్తాను. సో అంతవరకు నేను వీటికి మనం తాగేసి పాడేసిన డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, సో ఆ డ్రింక్ బాటిల్స్తో నేను ఇలాంటి చిన్న చిన్న పాట్స్గా ప్రిపేర్ చేసుకొని ప్లాంటేషన్ చేయడం అనేది జరిగింది. సో ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా ప్లాంట్స్ ఉన్నాయి. సో దీని ద్వారా మనకి బెనిఫిట్ ఏంటి అంటే ఇది మన బెడ్రూమ్లో కానీ మన లివింగ్ రూమ్లో కానీ, లివింగ్ రూమ్ నథింగ్ బట్ హాల్లో కానీ, మన బెడ్రూమ్లో కానీ, లేదంటే మన కిచెన్లో కానీ, సో ఏ ప్లేస్లో అయినా సరే మనం దీన్ని గ్రోత్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది నైట్ టైం ఎక్కువగా ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. సో ఆక్సిజన్ అనేది మనకి ప్రాణవాయువు అనమాట. అది మనకని కాదు, ఏ జీవికైనా ఆక్సిజన్ అనేది ప్రాణవాయువు. సో అలాంటి ప్రాణవాయువుని ప్లాంట్ రిలీజ్ చేస్తుంది కాబట్టి దీన్ని మన బెడ్రూమ్లోనే మనం పెంచుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది చాలా లో మెయింటెనెన్స్లోనే మనకి పెరుగుతుంది. దీనికోసం మనం పెద్ద పెద్ద ఎరువులు కానీ, పెద్ద పెద్ద ఫాలో అవ్వాల్సిన విషయాలు కానీ ఏం కూడా లేవు. సో దీనికి మనం నార్మల్గా మనం ఏదైనా పాట్ పెట్టి దాంట్లో సాయిల్ కానీ లేదంటే శాండ్ కానీ దేంట్లో అయినా సరే దీన్ని మనం గ్రో అప్ చేసుకోవచ్చు. పెట్టి ఒక 2-3 వీక్స్లోనే మనకి ఇది గ్రోతింగ్ అనేది ఏర్పడుతుంది. సో చాలా ఈజీగా చాలా లో మెయింటెనెన్స్తో ఎదిగే ప్లాంట్ అనమాట. సో ఇది ఎంత లో మెయింటెనెన్స్గా ఉంటుందో అంతే మనకి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి దీనివల్ల. చెప్పాం కదా, ఎయిర్ ప్యూరిఫైర్ ప్లాంట్ అంటే గాలిని శుద్ధి చేసేటటువంటి ఒక మొక్క కాబట్టి దీనివల్ల మనకి ఎలాంటి హార్మ్ఫుల్ కూడా ఉండదు. సో మీరు చూసుకున్నట్లయితే ఒక్క కటింగ్ తీసుకొచ్చిన ఒక కటింగ్స్తో మనకి ఇది ఫ్లవర్స్ వస్తాయి. ఫ్లవర్స్ వచ్చి సైడ్ నుంచి ఇట్లా చిన్న చిన్న ప్లాంట్స్ కూడా వస్తాయి. ఒక చూడండి, ఇవి చిన్న ప్లాంట్స్ అనమాట. ఈ చిన్న ప్లాంట్స్లోనే రూట్స్ వచ్చినటువంటి కింద రూట్స్ వస్తాయి చూడండి. సో వీటిని మనం కట్ చేసి కూడా వీటిని పెద్దగా చేసుకోవచ్చు. సో వీటిని మళ్ళీ మనం రీప్లాంటేషన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనం మన ఇంట్లో ఒక చిన్న ప్లాంట్ కటింగ్తో మొత్తం మన ఇల్లంతటిని మనం నింపేయచ్చు. ఎందుకంటే ఇది ఒక్క ప్లాంట్ కటింగ్ అని చెప్పేసి మనం అనుకుంటాం, కానీ వన్స్ ఇది ఫ్లవర్స్ వచ్చి ఈ ప్లాంట్స్ రావడం స్టార్ట్ చేసింది అంటే చాలా అంటే చాలా ప్లాంట్స్ అయిపోతాయి మన ఇంట్లో. సో దీన్ని స్పైడర్ ప్లాంట్ అని అంటారని చెప్పాను. దీనికి ఎలాంటి సాయిల్ వేయాలో కూడా చెప్పాను. అండ్ మీరు ఏ ప్లాంట్స్కైనా డ్రైనేజ్ అనేది ప్రాపర్గా ఉండాలి. సో డ్రైనేజ్ అంటే ఏంటో మీకు చెప్పాను. మనం వాటర్ వేసిన తర్వాత ఏంటంటే ఈ యొక్క పాట్లో కావచ్చు, బాటిల్లో కావచ్చు, వాటర్ అనేది స్టాక్ ఉండిపోకుండా ఇలా హోల్స్ ద్వారా బయటికి వెళ్ళిపోవడానికి ఏర్పాటు చేసినటువంటి ప్లేస్ని డ్రైనేజ్ అంటారు. ఓకే, సో డ్రైనేజ్ అంటే మీనింగ్ అదనమాట. వాటర్ అనేది అందులో స్టాక్ అయిపోకుండా తిన్నగా బయటికి వెళ్ళిపోవడానికి చేసినటువంటి ఒక చిన్న ప్లేస్, హోల్, అది దాన్ని డ్రైనేజ్ అంటాం మన ప్లాంట్స్ విషయంలో వస్తే. సో చాలామంది ఏంటంటే ఆన్లైన్లోనే తీసుకుంటున్నారు పాట్స్, ఫ్లవర్ పాట్స్ కానీ ప్లాంటేషన్ ప్లాట్స్ కానీ తీసుకుంటున్నారు. బట్ వాటికి కింద హోల్స్ అనేవి ఉండట్లేదు, డ్రైనేజ్ అనేది ప్రాపర్గా ఉండట్లేదు. సో అలాంటి వాటిలో మీరు ప్లాంట్స్ పెట్టారు అంటే వాటర్ అనేది స్టాక్ అయిపోయి అక్కడ బ్యాక్టీరియా ఇన్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. సో బ్యాక్టీరియా ఉండడం వల్ల ఏంటంటే ఈ రూట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రూట్స్ని అవి తినేస్తాయి. సో తినడం వల్ల ఏమవుతుందంటే మనకి ప్లాంట్ అనేది చనిపోతుంది. సో మీరందరూ హెల్తీగా ఉండాలని చెప్పి నేను ఈ ప్లాంట్ని మీ ముందు తీసుకురావడం జరిగింది. ఓకే, సో ఇది కొంచెం పెద్దగా అయింది. సో ఇది నేను కట్ చేసి వేరొక పాట్లో ప్లాంటేషన్ చేస్తాను. సో దీనికి మనం ఎలాంటి సీడ్స్ తీసుకురావాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే మనకి ఈ ప్లాంట్లోనే చిన్న చిన్న ప్లాంట్స్ అనేవి రావడం జరుగుతుంది కాబట్టి. సో నేను ఇది యూట్యూబ్లో చూసేవాడిని, ఇండోర్ ప్లాంట్స్ ఏమైనా ఉంటే నేను పెంచుకుందాం కదా అని చూసేవాడిని. బట్ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇలాంటివే ఉన్నాయి. సో ఇలాంటి ప్లాంట్స్ నేను ఎక్కడ చూసినా కనిపించేవి కాదు, చాలా సఫర్ అయ్యేవాడిని. మనం ఆన్లైన్లో చూసుకుంటే ఒక ప్లాంట్ 250 or 350, 500 వరకు కూడా ఉన్నాయి. బట్ మనం ఇవి ఆన్లైన్లో తీసుకుంటే మనం చేసినటువంటి బుకింగ్ పర్ఫెక్ట్గా వస్తుందో రాదో కూడా మనకి చెప్పలేం. కాబట్టి నేను ఎక్కడ చిన్న ఇలాంటి ప్లాంట్ కనిపించినా సరే వెంటనే వెళ్ళి వాళ్ళని అడిగి ఒక ప్లాంట్ సెక్షన్ కటింగ్ చేసుకొని తీసుకొచ్చి ఇంట్లో ప్లాంటేషన్ చేస్తూ ఉంటా. సో చూస్తారు కదా, మేము ప్రజెంట్ అయితే మా అమ్మమ్మ వాళ్ళ హౌస్లో ఉంటున్నాం. మా హౌస్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో మా హౌస్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ కాగానే నేను ఇల్లు మొత్తాన్ని కూడా రకరకాల ప్లాంట్స్తో ఫిల్ చేస్తాను. ఎందుకంటే నాకు గ్రీనెస్ అంటే చాలా ఇష్టం అండ్ నేచర్. సో నేచర్ అయినా కూడా చాలా ఇష్టం. మన ఇంటిని అందంగా ఉంచుకోవడంలో నేను ముందుంటాను, ఎందుకంటే అంత ఇష్టం నాకు ప్లాంట్స్. నా బెడ్రూమ్లోనే ప్లాంట్స్ సెక్షన్ సెట్ చేస్తాను. సో అప్పుడు కూడా నేను ఇలాంటి వీడియోస్ అన్నీ చేస్తుంటాను. అంతవరకు మీరు నా యొక్క యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అండ్ మీరు ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వాలనుకుంటే కనుక రింగ్స్ ఇవేవో పెద్ద పెద్ద ఇవ్వక్కర్లేదు. నర్సరీకి ఒక చిన్న ప్లాంట్ తీసుకొని ఆ ప్లాంట్ని వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వండి. సో ఆ ప్లాంట్లోనే మిమ్మల్ని చూసుకుంటారు వాళ్ళు. ఓకే, సో చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో చూసేది మీరు అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, మీ హౌస్ని నీట్గా ఉంచుకోవడానికి మీరు ఎవరైతే ఏంటి, ఓకే, మీ హౌస్ని నీట్గా ఉంచుకోవాలంటే మీరు అబ్బాయిలైనా పర్లేదు, అమ్మాయిలైనా పర్లేదు, మీ హౌస్ని అందంగా తయారు చేసేటటువంటి ఒకే ఒక్క పవర్ నేచర్కి మాత్రమే ఉంది. సో ఆ నేచర్ని మనం ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లోనే నేచర్ ఏర్పడుతుంది. నేచర్ ఉండడం వల్ల ఏంటంటే మన ఇంట్లో అంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది.
సో అలాంటి పాజిటివ్ ఎనర్జీ కోసం నేను ఎలాంటి ప్లాంట్స్ మీ ఇంట్లో పెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి నేను వీడియోలో డిస్కస్ చేస్తూ ఉంటాను. కాబట్టి కంపల్సరీగా మన వీడియోస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను అండ్ మీరు చూస్తూ ఉండండి, ఓకేనా? Okay, thanks friends, thanks for watching. మరొక లెంత్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Okay, thank you. And మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీ ఇంట్లో ఎలాంటి ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయో మీరు నాకు మెసేజ్ చేయండి, ఆ ప్లాంట్స్ నేమ్స్తో సహా. లేదంటే ఇంకెలాంటి ప్లాంట్స్ పైన మీరు వీడియోస్ చేయమంటారో చెప్తే నేను ఆ ప్లాంట్స్ని తీసుకొచ్చి మీ ముందుకు ఆ వీడియో అనేది తీసుకురావడం జరుగుతుంది. So thank you friends, thank you so much and love you all.